హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక విజయవాడ అయితే వచ్చేస్తాం కదా. ఇంకా వచ్చిన కాడి నుంచి అయితే ఇంకా రూమ్ క్లీన్ చేసుకోవటం, ఇంకా బట్టల స్టాండ్ బిగించడం, ఇంకా బావ అయితే మళ్ళీ మనకి కంపల్సరీగా గ్యాస్ అనేది ఇంకెత్తుగా మనకి కొంచెం వీడియో తీస్తున్నాం కదా, కొంచెం లుకింగ్గా అవపడాలని చెప్పేసి బావ అయితే ఇంకా వెతికి వెతికి అయితే ఇంకా మేస్త్రి వాళ్ళని అడిగి అయితే ఇంకా టైల్స్ ఉన్నాయి కదండి, ఇంకా రెండు అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఇది తీసుకొచ్చి మనకైతే కిచెన్ లాగా కూడా కట్టేసిన తర్వాత మళ్ళీ బట్టల స్టాండ్ అవి బిగించడం, బయట అయితే దండాలు మొత్తం అయితే కడతా ఉన్నాడు. ఇంకా రాజీ ఇదంతా చేయడం అయిపోయింది కదా, నేనైతే సెంటర్కి వెళ్తున్నాను, నీకేమేం కావాలని చెప్పేసి అడిగితే ఇంక ఇంట్లో సరుకులు అవి లేవు బావా, కూరగాయలు అవి తీసుకుని రా అని చెప్పేసి లేకే కూరగాయలు సరుకులతో పాటు చికెన్ కూడా తీసుకొస్తాను రాజీ, కొత్త ప్లేస్కి వచ్చాం కదా, కొత్తగా చికెన్ కర్రీ చేయవా అని చెప్పేసి అడిగాడు.
స్నానం చేస్తావు, బాత్రూమ్ కూడా కట్టేసాను నీకు. సరే జిడ్డు జిడ్డుగా కనపడుతున్నాయి కదా, ఈ పొద్దున చేయడం ఒకటి అయిపోయింది అది. ఇలా కొత్త ప్లేస్ వచ్చేసరికి నాకు కొత్త కొత్తగా ఉంది ఈ ఊళ్ళో.
అవును బావా.
సరే కానీ మరి తొందరగా.
సరే శుభ్రంగా స్నానం చేసిరా మరి, నేను కర్రీ రెడీ చేస్తున్నా. మొన్నటిదాకా అయితే వినుకొండలో ఉండాం కదండి. ఇంక వినుకొండలో నుంచి ఇంక విజయవాడ వచ్చిన తర్వాత కొత్తగా కొత్త ప్లేస్లోకి వచ్చాం కదా, కొత్తగా ముఠా కట్టినట్టే అందుకని చెప్పేసి కొత్తగా అయితే చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. మన కాడికైతే ఇంకా కొత్త మనుషులు కూడా వచ్చారు కదండి పనికైతే, ఇంక అందుకని చెప్పేసి ఇంకా మనకి కొత్తగా పని ముఠా కట్టినప్పుడు మనకైతే చుట్టాలు లెక్క వచ్చినట్టే కదా, ఇంక అందుకని చెప్పేసి చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. నేను చేసే చికెన్ కర్రీ ప్రాసెస్ మొత్తం మీకు తెలిసిందే కదండి. ఇంకా ఆ విధంగానే మా ఆయనకి నచ్చే విధంగా అయితే చికెన్ కర్రీ అయితే బాగా చేస్తూ ఉన్నాను. బావ అయితే ఇంకా రాజీ నేనైతే చాలా జిడ్డు జిడ్డుగా ఉన్నాను కదా, ఇంకా స్నానం చేసి వస్తాను రాజీ అని చెప్పేసి పిల్లలు ఇద్దరికైతే స్నానం చేపించేసి బావ కూడా అయితే స్నానం చేయడానికైతే వెళ్ళాడు. బావకైతే అసలు ఫుల్ చాకిరీ అనమాట. ఇంకా ఆ రూమ్లోని ఈ రూమ్లోని మొత్తం ఇంకా అవి చూసుకుంటూ మళ్ళీ పని రేపు ఉదయం ఎక్కడెక్కాలి ఏం చేయాలని చెప్పేసి ఇంకా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా బావ అయితే ఇంక ఇద్దరు పిల్లలు నీళ్ళు పోసి పక్కకు పంపించేసిన తర్వాత స్నానం చేయడానికి వెళ్ళాడు. బావకైతే ఫుల్ ఆకలిగా ఉందని చెప్పేసి ఎంతో టేస్టీగా ఉండాలని చెప్పి చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా సుహాస్ బాబు అయితే కొత్త ప్లేస్ అయ్యేలకి ఇంక ఏడుస్తూ ఉన్నాడు కదండి. ఇంకా ఆ విధంగా అబ్బాయిని చూసుకుంటూ నేనైతే కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా ఆయిల్ బాగా వేడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. టమాటా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఆ విధంగా మగ్గనిచ్చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా బాగా ఉడికినాయా లేదా అని చెప్పేసి మూత తీసి చూస్తే మనకు టమాటా అనేది బాగా మగ్గినాయి కదండి. ఇంకా ఆ విధంగా మొత్తం మగ్గిన తర్వాత ఇంకా అటు ఇటు కలిపేసుకుంటూ కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం చికెన్ కర్రీలోకి ఇంకా చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ కారం ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉండుద్ది. ఇంకా అందుకని చెప్పేసి కారం కల్లుప్పు వేసేసిన తర్వాత ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి వేసేసుకొని అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. మనం ఆ విధంగా ఇంకా కారం స్మెల్ పోయేంత వరకు బాగా ఉడకనిచ్చేసుకున్న తర్వాత ముందుగా అయితే కల్లుప్పు సాంబార్ పొడి వేసిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా మొత్తం కర్రీలో కలిపేసుకోవటమే. ఇంకా బావ అయితే కొత్తగా ఉండాలని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీలోకి చికెన్ మసాలా వేస్తాం కదండి, ఇంకా చికెన్ మసాలా కాకుండా ఇంకా మటన్ మసాలా అయితే తీసుకొచ్చాడు. ఏదైతే ఏం బావా చికెన్ కర్రీలోకి మటన్ పొడి తీసుకొచ్చావంటే, ఏదైతే ఏం రాజీ పొడులు అంటారే తప్ప చికెన్ కర్రీలో చికెన్ ఉడకబెట్టి దాంట్లో పొడి ఏం చేయరు, మటన్లో ఆ పొడి ఏం చేయరు. కాకపోతే ఏంటంటే పేర్లు అలా పెట్టేశారు, మసాలాలు మొత్తం ఒకటే కదా, ఏం కాదులే కొంచెం కొత్తగా ఉండిద్ది, ఇంకా టేస్ట్ కూడా ఎలాగుండిద్దా అని చెప్పేసి తీసుకొచ్చానులే, ఈ ఒక్కసారికి ఇలా ట్రై చేయి, టేస్ట్ ఎలాగుందో చూసి దాన్ని బట్టి ఫాలో అవుదాం అని చెప్పేస్తాడు. ఇంకా మీరు చెప్పండి, తెలిసినట్టయితే చికెన్ కర్రీలో మటన్ పొడి వేయొచ్చా వేయకూడదా అని చెప్పేసి కామెంట్ చేయండి. మేమైతే ఇంకా మటన్ పొడి అయితే వేసేసాం కదా, చాలా టేస్టీగా ఉంది, ఇంకా కలర్ఫుల్ కూడా చాలా బాగుంది, అందుకని చెప్పేసి వేసాము చికెన్ కర్రీ. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే మనకి బాగా ఉడికేసినట్టే. ఇంకా కొత్తిమీర వేసేసిన తర్వాత వాటర్ అయితే పోసేసుకున్నాం కదా, బాగా మరుగుతూ ఉంది కర్రీ అయితే. ఇంకా మా కాడున్న మా బాబాయి, మా అన్నయ్య, బావ ఇంక వీళ్ళందరూ అయితే ఫుల్ ఆకలిగా ఉన్నారు. లాస్ట్ అయితే మటన్ పొడి అని చెప్పేసాను కదా, మటన్ పొడి మసాలా అయితే ఇంకేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా మొత్తం నేను ఇంట్లో తయారు చేసినయే. ఇంక ఒక్క పొడే బావ అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఆ విధంగా ఇంకా మటన్ పొడి మసాలా మొత్తం వేసేసిన తర్వాత కర్రీ లుక్ ఎలాగుందో చెప్పేసి కామెంట్ చేయండి. భోజనం అయితే పెట్టేద్దాం మరి అందరికీ.
మా సుహాసిని రేపు వారం తిన్నది చికెను, ఈ వారం లేదు. చూస్తుంది మొక్క అంటే ప్రాణమ్మ. అసలు మొక్కలేని ముద్దే కదా మా అమ్మాయికి. పెద్దలు సాహస్ కూడా తిండగానే మా అమ్మాయి తినిద్ది.
మొన్న అంటే తింటే ఇడ్లీ తింటానే తింది మొక్క అంతే.
నువ్వు చూసావంటరా? నేనే ఫోన్ కాల్లో మాట్లాడుతాను వేరే వాళ్ళతో.
ఇద్దరు ఉంటే.
నేను వేరే దేశంలో ఉన్నా, ఎప్పుడు తినేసింది ఎనికి మొత్తం నవ్వులుతుంది, నవ్వులు పెట్టింది.
ఇడ్లీ తింటానే ఉంది, ముక్కు తీసుకుని నవ్వుతానే ఉంది వెనక.
మామూలు కాదు. ఏం మా వాడు ఏడుతున్నాడుగా, అందుకే మనకు ఉంది.
నేను పోసుకోబోతాను. అన్నం ఏడు పెట్టుకోడు ఇప్పుడు.
మధ్యాహ్నం ఎవరు తినపోతుంది.
ఎప్పుడు అంత ఉండగా కన్నా మనకే పని చేస్తేనే ఒక ముద్ద దిగిద్దా, ఎలా అసలు దిగ తినబుద్ధి కాదా అన్న. మంచిదబ్బా, నేను తీసుకోమ్మ కాసేపు పట్టు, 10 నిమిషాలు పట్టుకో, అన్నం తింటా నేను కూడా. మొత్తం తెప్పాలు పోసుకోకూడదు. ఇది దీంట్లో పెట్టానా టీ గిన్నె సరిపోతాయి పూటకి.
నేను వస్తా.
చెమ్ము పెట్టుకోలేదు, చెమ్ము లేవా? ఈ డబ్బాలో కూడా పోయి వాటర్ బాటిల్ గ్లాసులు సరిపోతాయి ఇక. కొట్టించి నాకు కూడా. సువాసనే రేపు దుందులే మటన్ తెచ్చుకుందాం రేపు మనం, చేప మటను, సరేనా? పోనీ ఒక్కసారికి. అరే తాతగడ పో కాసేపు. మోయినంగా ఉండు కన్ను ఇక నుంచా. పొద్దున్న పచ్చడి ఉన్నాయి,
ఉంది.
ఆ పచ్చడి ఎందుకులే. ఇంకా కూర బాగా కుదిరింది ఇవాళ. ఎట్టుంది అబ్బాయి, బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఆహా సరే సర్లే.
మళ్ళా కోసలే.
మా అమ్మాయి ఇప్పుడు పెరుగు తెచ్చారే,
బాగా కదా కూర,
కూర బాగానే ఉంది.
బాగలా కదా?
మా అమ్మాయికి బాగాలేని చెప్పండి రా, బాల కూర.
బాగా.
మొన్న ఇడ్లీ తింటానే ఉంది బాబాయ్, బల్లా మీద కూర్చుంది, ఇడ్లీ తింటానే.
ఆ పిల్ల బాగా ఇష్టం అసలుకి చికెను.
ఉల్లిపాయ ఒకటి పోయిదామమ్మా, వేసి మంది తింటాడైతే.